Welcome to Suman TV, నేను మీ విజయ్. సాధారణంగా చిన్న చిన్న పరిశ్రమలన్నీ కూడా ఎక్కువ డబ్బు సంపాదించడానికి, ఎక్కువ లాభాలు ఆశించడానికి కష్టపడుతూ ఉంటారు. అయితే మనకి విజయవాడలోని కృష్ణలంకలో ఉన్నటువంటి గానియా పుల్కా పాయింట్లో పనిచేస్తున్నటువంటి మహేష్ మాత్రం దీనికి విరుద్ధమనే చెప్పాలి. ఎందుకంటే తనకు వచ్చే లాభంలో నుంచి కొంత తీసి పేద ప్రజలకు సాయం చేయడంలో ముందుంటున్నాడు. అంతేకాకుండా అసలు ఈ పుల్కా పాయింట్ లో చాలా టేస్ట్ ఉంటుంది కాబట్టి అధిక మంది ప్రజలు వచ్చి ఈ పుల్కా పాయింట్ దగ్గర ఇక్కడ ఉన్నటువంటి పుల్కాని టేస్ట్ చేయడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు. అసలు ఏంటి మహేష్ స్టోరీ? ఎందుకు పేద ప్రజలకు సాయం చేస్తాడు? ఎవరికైనా లాభం వచ్చిందంటే తీసి వెనకేసుకోవడానికి చూస్తారు. మరి ఎందుకు మహేష్ ఇలా పేద ప్రజలకి సాయం చేయడానికి గల మోటివేషన్ ఏంటో కనుక్కుందాం పదండి. సో మహేష్ గారు నమస్తే అండి, బాగున్నారా?
నమస్తే అన్న. బాగున్నాను.
ఏంటి మీ గానియా పుల్కా పాయింట్ స్పెషల్ ఏంటి? ఎందుకు ఎక్కువ మంది ప్రజలు వచ్చి మీ దగ్గర టేస్ట్ చేయడానికి ఇష్టపడుతుంటారు?
అది మనం పడిన కష్టమే అన్న, 10 సంవత్సరాల కష్టం అన్న.
10 సంవత్సరాల నుంచి.
10 సంవత్సరాల నుంచి ఆటుపోట్లు, దెబ్బలు అన్నీ తినేసి, పోలీసుల దెబ్బలు అన్నీ కాసి ఈ స్టేజ్కి వచ్చానన్న.
పోలీస్ డబ్బులు అంటే ఏంటి? ఏ అంటే పాయింట్ దగ్గర పెట్టుకున్నప్పుడు పబ్లిక్ ప్లేస్ లో పెట్టారు అలాగనా?
అలా కాదన్న, పోలీసు వాళ్ళు సపోర్ట్గానే ఉన్నారు కానీ కొంతమంది వివక్షంగా ఉంటారు కదన్న.
అంతే అంతే కదా, ఖచ్చితంగా.
కొంతమంది వల్ల కొంచెం ఇబ్బంది, కానీ పోలీసుల వల్లే బండి నిలబడింది అన్న నాకు.
ఓకే, అవునా? ఓకే.
ఎస్ఐ చిన్నబాబు గారు మాకు ఫుల్ సపోర్ట్ అన్న. ఇంతవరకు చందనా గ్రాండ్ దగ్గర బండి ఉండేది మంది, ఆ బండి తీపిచ్చేసేవాళ్ళు. హాకర్స్ అందరూ వచ్చి తీపిచ్చేసారు.
సరే, ఫస్ట్ అసలు ఎప్పుడు స్టార్ట్ చేసావు? ఫస్ట్ పాయింట్ ఎక్కడ పెట్టావు?
ఫస్ట్ పాయింట్ వచ్చేసరికి మన కృష్ణలంకలో అన్న. కృష్ణలంకలోనే స్టార్టింగ్ అదే అన్న.
ఓకే.
పెట్టినప్పుడు కొంచెం వేరే అధికారులు కానీ పోలీసులు కానీ ఎవరు సపోర్ట్ చేయలేదన్న నాకు. తీసి ఇక్కడ పెట్టకూడదు అంటే హోటల్స్ ముందు పెట్టాను కదన్న, వాళ్ళు వ్యాపారం దెబ్బతినిద్ది, నువ్వు ఇప్పుడు వచ్చి పెట్టేస్తే వీళ్ళందరూ ఏమైనా పోవాలి అని చెప్పేసి కొంతమంది నాకు పెట్టొద్దు అన్నారన్న, సపోర్ట్ ఇవ్వలేదు.
అవునవును. సపోర్ట్ అలా
ఇక మా ఏరియా వాళ్ళందరూ వచ్చి వాడు పెడితే మీకేంటి, వాడు స్థానికుడు, వాడు పెట్టుకుంటాడు, నువ్వు పెట్టరా అని చెప్పేసి అని స్థానికంగా మొత్తం అంతా సపోర్ట్ ఇచ్చారన్న.
సపోర్ట్ ఇచ్చారు. ఓకే
ఇప్పుడు కూడా సపోర్ట్ ఇస్తానే ఉంటారన్న మనకి.
ఓకే
మనం చేసే పనుల్లో కూడా వాళ్ళని కూడా మనం పాలభవిస్తులు చేస్తూ ఉంటాం అన్న.
ఓకే. సో అసలు ఎప్పుడు స్టార్ట్ చేస్తావు? ఎలా ఉంటుంది లైఫ్ స్టైల్? ఎలా ఉంటుంది పొద్దున్న నుంచి వచ్చి ఈవినింగ్ వరకు నీ లైఫ్ సైకిల్ చెప్పు ఒకసారి.
పొద్దున్న నుంచి కష్టమే అన్న, పొద్దున్న లేచిన కాడి నుంచి కష్టమే. నైట్ పడుకునేసరికి 2-3 అయిపోయింది అన్న.
2-3 అయిదా? పొద్దున్న ఇంటికి లేస్తారు?
6:30 7 కల్లా లెగుస్తాను అన్న.
6:30 7 కల్లా లెగిస్తారు.
ఇక డే స్టార్ట్ చేసుకుని ఎండ్ అయ్యే వరకు కష్టంతోనే కూడిందన్న. మళ్ళీ పొద్దున్న లేచి మళ్ళీ డే స్టార్ట్ చేసుకోవాలి,
రొటీన్ నీకు ఇదంతా అంటే?
రొటీన్ అన్న. కాకపోతే ఏంటంటే ఇక మనకు వచ్చిన డబ్బుల్లోనే ఇక ఆర్గనైజేషన్ కానీ, ఇప్పుడు డఫ్ అండ్ డమ్ స్కూల్లో పిల్లలు ఉంటారన్న, చెవిటి మోగస్ పిల్లలు, వాళ్ళకి ఏమైనా నీడెడ్ ఉంటే వాళ్ళకి ఇవ్వడం కానీ, లేదా ఇక్కడ మన బిషప్ ఆదరే స్కూల్లో పిల్లలు ఉంటారన్న, ఒక 300 మెంబర్స్ పిల్లలు ఉంటారు.
అవును.
వాళ్ళకి ప్లేట్స్ ఒకసారి బాగా డ్యామేజ్ అయిపోయింది.
తినే ప్లేట్స్ కూడా ఇబ్బంది అయిపోయే పరిస్థితులు.
ఇబ్బంది అయిపోయేసరికి ఇక వాళ్ళకి ఒక 300 ప్లేట్స్ డొనేట్ చేయడం.
ఓకే.
ఆ పక్కనే అమ్మ ప్రేమ నిలయం అని ఉండిద్ది అన్న, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అనమాట. వాళ్ళకి ఏం తెలియదు అన్న, అన్నం తినిపిస్తే తినడం కానీ అవి ఏం తెలియదు. వాళ్ళకి దగ్గరుండి మొత్తం అంతా చేయడం అవన్నీ అక్కడ ఆయా వాళ్ళు వీళ్ళు చూసుకునే వాళ్ళు.
మీరే చేస్తున్నారు.
ఇప్పుడు ప్రజెంట్ అయితే అది తీసారన్న, అంటే వాళ్ళకి ఫండింగ్ రాక అది క్లోజ్ చేశారు. ఇప్పుడు వాళ్ళు ఎవరి ఇళ్ళ కాడ వాళ్ళు ఉంటున్నారు. నాకున్న రోజున వాళ్ళకి సాయం చేస్తూ ఉంటా అన్న. ఇప్పుడు ఇది చాలా కష్టంతో కూడుకుందన్న, నాకు పెద్దగా ప్రాఫిట్ కూడా ఏమి ఉండదు. ఇప్పుడు ఒక 20K sale ఉంటే దాంట్లో ఒక 4K 5K అంతే, అంతకు మించి ఏమి ఉండదు అన్న.
అవును అవును,
దాంట్లోనే నేను వాళ్ళకి హెల్ప్ చేయడం 20% ఇస్తానన్న.
ఎంత కొంత నీకు తోచినంత వరకు హెల్ప్ చేస్తూ ఉంటావు. ఓకే. అంటే నీకు హెల్ప్ చేయాలని ఎప్పటి నుంచి అనిపించింది? అసలు ఎలా స్టార్ట్ చేస్తావు?
అన్న మేము పేద పేద స్థితి నుంచి వచ్చామన్న పైకి, మాకు తెలుసు అన్న కష్టాలు ఎలా ఉంటాయి, మేము ఏ స్థితి నుంచి వచ్చాము, ఎలా ఉండేవాళ్ళం అన్నీ మాకు తెలుసు అన్న. ఇప్పుడు మేము తాటికల ఇళ్ళలో ఉండేవాళ్ళం అన్న. అప్పుడు మా ఇల్లు కాలిపోయింది. కాలిపోతే మాకు సపోర్ట్కి ఎవరు రాలా. మేమే ఇక మా నాన్నగారు చిన్నప్పటి నుంచి కష్టం అన్న. మా నాన్నగారు అయితే, మా నాన్నగారు వల్ల కొంచెం మేము ఈ స్థితిలో ఉన్నాము. ఆయన ఇక మాకు ఆయన దేవుడికి గిఫ్ట్ అనుకోవడం అన్న.
అంతేలే. రీసెంట్ గా తెలిసింది ఇంట్లో ఒక చిన్న యాక్సిడెంట్ కూడా జరిగిందని, అది ఎలాగా?
అవునన్న, మా అమ్మగారి కన్నా అది ఇల్లు కట్టించుకున్నాం అన్న. మొత్తం అంతా మాకున్న డబ్బులు కానీ నగలు మొత్తం అన్ని అమ్మేసి ఇల్లు కట్టించుకున్నాం. కొత్త ఇల్లు ఒక 13 లక్షలు అయిందన్న ఇల్లు కట్టించుకోవడానికి. ఇక మా దగ్గర ఒక రూపాయి లేదు.
ఓకే.
కట్టించుకుని సంవత్సరం అయిందన్న. సంవత్సరం అయిన తర్వాత స్థలం అది కొన్నదే అన్న, స్థలం కూడా.
స్థలం కూడా కొన్నదేనా?
కాకపోతే అది బీఫాము అంటే పోరంబోకు అంటారు కదా, మాకు తెలియక కట్టించేసాం. అది ఎప్పటి నుంచో తీసేస్తాం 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 అంటానే ఉన్నారు ఒక 30 సంవత్సరాల నుంచి. ఇంకా ఎప్పుడు తీయర్లే అని చెప్పేసి మనం కట్టించుకున్నాం.
ఓకే.
కట్టించుకున్న తర్వాత ఒక 1 ఇయర్ అయింది, వన్ ఇయర్ అయిందన్న. 1 ఇయర్ అయితే మెట్లు ఉంటాయి కదన్న, స్టెప్స్కి గ్రిల్స్ కట్టిలేదన్న.
అవును.
కట్టిపోవడంతో ఇక అమ్మ బట్టలు ఆరేస్తా ఆరేస్తా కాలు స్లిప్ అయిపోయి కింద పడిపోయిందన్న.
అయ్యో.
చాలా హాస్పిటల్ తిరిగామన్న, బోల్డు డబ్బులు ఖర్చు అయినాయి అన్న. రూపాయి బిళ్ళ ఎవరు ఇచ్చిన వాళ్ళు లేరన్న మనకి. అప్పుడు అర్థమైందన్న, మన కోసం ఎవరు రారు, మనమే మన కోసం కష్టపడాలని చెప్పి.
సో ఇక అప్పటి నుంచి నువ్వు కష్టపడిన దాంట్లో నుంచి 20% తీసి పేద ప్రజలకు డొనేట్ చేసుకుంటూ వచ్చావు.
పేద అప్పటి నుంచి కాదన్న, చిన్నప్పటి నుంచి అన్న, చిన్నప్పటి నుంచి అన్న, మనకు ఊహ తెలిసిన కాడి నుంచి మనం ఏ స్థితి నుంచి వచ్చాము, మనం ఇలా లేము, మనం ఇలా ఉన్నాము, మనకి ఎవరు సపోర్ట్ చేయలేదు, మనకి ఎవరు సహాయం చేయలేదు, మనమైనా కానీ ఎవరికొకరికి సహాయం చేయాలి.
చిన్నప్పటి నుంచేనా?
ఇప్పుడు చదువుకునే పిల్లలు ఉంటారన్న, ఆర్థిక స్తోమత ఉండదు, అలాంటి వాళ్ళకి చదువునివ్వడం. ఇప్పుడు పుస్తకాలు కొనుక్కోలేని వాళ్ళు ఉంటారు. మన నవభారత్ స్కూల్ ఉందన్న, ఒక 100 మంది పిల్లలకు పుస్తకాలు కొనిచ్చానన్న.
అవును.
10 10 పుస్తకాలు చొప్పున ఇచ్చానన్న, పెన్నులో పుస్తకాలు.
ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే సపోర్ట్ ఏమైనా ఉంటుంది? ఎలా ఉంటుంది?
ఎమ్మెల్యే గారు ఫుల్ సపోర్ట్ అన్న.
సపోర్ట్.
ఎమ్మెల్యే గారి సపోర్ట్ ఉంది అన్న. వాళ్ళు అనేది ఏం లేదన్న, అందరూ నాకు అందరూ కావాలన్న.
అవును.
ఆ పార్టీ ఈ పార్టీ అనేది ఏం లేదు, అందరూ మనకి ఫుల్ ప్లెజ్డ్గా ఉంటారు.
మహేష్, నిజంగా ఒక్కటి చెప్పాలనుకుంటున్నాను సుమన్ టీవీ తరపు నుంచి.
ఏంటంటే
ఈ రోజుల్లో ఎవరైనా సరే కొంచెం లాభం రాగానే ఆ డబ్బుల్ని ఎలా దాచుకోవాలి, దాని ద్వారా ఇంకా ఎలా డబ్బులు సంపాదించాలి అని ఆలోచన ఉంటుంది. బట్ నిజంగా రియల్లీ హ్యాట్సప్ అని చెప్పాలి. ఎందుకంటే ఈ రోజుల్లో నీకు వచ్చే లాభం నుంచి 20% పేదవారికి సపోర్ట్ చేయడానికి నువ్వు దాచిపెడుతున్నావు చూడు, అది నిజంగా చాలా గొప్ప విషయం అనే చెప్పాలి. ఇంకా ఇప్పుడు నువ్వు ఒక రోజులో ఎవరైనా కస్టమర్స్ కొంచెం వచ్చే కస్టమర్స్ అందరూ ఒకేలా ఉంటారు కదా, సో వాళ్ళ దగ్గర నుంచి ఎలా అనిపించింది ఏంటి?
అవునన్న, ఎవరు వచ్చినా కానీ నేను వాళ్ళని మంచిగా పలకరిస్తానన్న. ఎవరు వచ్చినా కానీ అన్న లేకపోతే సార్ అని చెప్పేసి మన ప్రవర్తన బట్టి కస్టమర్ అనేది వస్తారన్న.
ఎదుటి వాళ్ళు రెస్పెక్ట్ పెరుగుతుంది. అవును
ఇప్పుడు మనం తెలుసు కదన్నా, ఇప్పుడు మనం సైకలాజికల్గా వాళ్ళు మైండ్ డిస్టర్బ్ అయిన వాళ్ళ దగ్గరికి మనం వెళ్ళి వాళ్ళని ట్రీట్ చేస్తున్నాం.
అవును.
ఒక్కోసారి మనం వెళ్ళి ట్రీట్ చేస్తా ఉంటే వాళ్ళు కొడతారు కూడా అన్న మనల్ని.
అవునా?
అలాంటి చేదు అనుభవాలు కూడా నాకు వచ్చినాయి అన్న.
ఓకే.
అలాంటి ఉన్నా కూడా అలాంటి వాళ్ళని నేను మ్యానిపులేట్ చేసినప్పుడు కస్టమర్లు పెద్ద లెక్కేం కాదన్న.
అవును,
తాగేసి వచ్చినప్పుడు కొంచెం ఇబ్బంది అన్న, తాగేసి వస్తారు, కొంచెం వాళ్ళు డిఫరెంట్ క్యారెక్టర్స్ లో ఉంటారు, కొట్టడానికి కూడా వస్తూ ఉంటారు అన్న.
ఇబ్బంది. అవును,
అలాంటి వాళ్ళని ఇంకా మనం ఏం చేయలేమన్న.
ఏం చేయలేం. సో గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఒక మనిషి పడే కష్టం వెనకమాల అందరూ అనుకున్నట్టు డబ్బే కాదు, బిజినెస్సే కాదు, ఆ మనిషి ఎంత కష్టపడుతున్నాడంటే ఒక మనిషి కోసమే కాదు, తన వెనకమాల తనకు వచ్చే లాభంలో నుంచి 10 మందికి సాయం చేస్తూ బ్రతికే వాళ్ళు అరుదుగా ఉంటారు మహేష్ అనే లాంటి వాళ్ళు. సో రెస్పెక్ట్ హిమ్. అంటే ప్రపంచంలో మనం ఎన్నో బిజినెస్ దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ, ఏ వ్యాపారస్తులు చిరు వ్యాపారుల దగ్గరికి వెళ్ళినప్పుడు మనం మర్యాదగా ఉందాం, ఎదుటి వాళ్ళ దగ్గర నుంచి మర్యాద తీసుకుందాము. అందులో మహేష్ లాంటి వాడు నిజంగా చాలా గొప్ప అని చెప్పాలి. ఎందుకంటే ఈ రోజుల్లో తను సంపాదించిన దాంట్లో నుంచి 20% చూస్తున్నారు కదా, పక్కన వీడియోలో డిస్ప్లేలో చూసినటువంటి పేద ప్రజలందరూ కూడా తనకు తోచిన విధంగా కరోనా సమయంలో కూడా తన వంతు సాయాన్ని అందించాడని చెప్పాలి. సో అయితే మహేష్, ఇప్పుడు నువ్వు ఒక్కడివేనా, నీతో పాటు టీం ఎలా ఎవరు ఉంటారు ఇప్పుడు?
ఇంతవరకు టీం ఉండేవాళ్ళు అన్న, ఇంతవరకు టీం ఉండేవాళ్ళు కానీ పద్దాక వాళ్ళని ఇలా చేద్దాం అలా చేద్దాం అని చెప్పేసి అని అడుగుతున్నా. కొంతమంది రెస్పాండింగ్ బాగుండిద్ది అన్న, కొంతమంది రెస్పాండింగ్ బాగోదు.
అవును
అరే ఇలా వద్దు, ఒకరిని ఇబ్బంది పెట్టేలాగా మనం ఉండకూడదు, మనకు ఉన్న దాంట్లోనే మనం సాయం చేద్దాం అని చెప్పేసి నాకు అర్థమైంది అన్న.
అవును,
కరోనా టైంకి ఎవరికి పనులు లేక, మనకే పనులు లేవనుకుంటే ఆర్గనైజేషన్లో ఉండేవాళ్ళకి అసలు ఎలా గడిచిద్ది అన్న, గడవదు కదా.
ఇంకేముండదు, ఇంకా ఎలాంటి సపోర్ట్ ఉండదు. అవును.
రైస్ బ్యాగ్స్ కానీ ఇవి ఇచ్చి ప్రొవైడ్ చేసి, అంటే ఒక నెలవారీ సామాన్లు నాకు తోచిన విధంగా అది కూడా అందరినీ కలుపుకుని చేశాను అన్న. అది ఉమ్మడిశెట్టి సాంబశివరావు, నాగరాజు వీళ్ళందరూ ఉన్నారు.
ఓకే.
కొంతమంది మంచి నాకులాగా పని చేసుకుంటేనే కష్టపడితేనే రూపాయి ఇచ్చేవాళ్ళు ఉన్నారన్న, లేకుండా పోరన్న.
అవును అవును.
ఎక్కడైనా కానీ ఉంటారు, కాకపోతే వాళ్ళు బయటికి కనపడరు అంతే.
ఓకే.
ఇప్పుడు నువ్వు వచ్చి ఇంటర్వ్యూ చేస్తున్నావు కాబట్టి తెలుస్తుంది.
తెలుస్తుంది, నాకు తెలుస్తుంది ప్రతి ఒక్కటి.
కానీ సుమన్ టీవీ వాళ్ళకి నిజంగా హ్యాట్సప్ అని చెప్పుకోవాలన్నా, మాలాంటి వాళ్ళని ముందుకు తీసుకొస్తున్నారు, చాలా గ్రేట్, ఎంకరేజ్ చేస్తున్నారు అన్న, అది గ్రేట్ అన్న.
ఓకే. అవును, ఎంకరేజ్ చేస్తాం ఖచ్చితంగా. అవును.
అది
సో అయితే ఇప్పుడు మన పుల్కా పాయింట్ లో టేస్ట్ అంత బాగా రావడం గల కారణం ఏంటి? కర్రీ మెయిన్?
కర్రీస్ అన్న,
ఓకే. ఏమేం కర్రీస్ ఉంటాయి, ఎలాగ ఏంటి?
తలకాయ కర్రీ, బోటీ కర్రీ, చికెన్ కర్రీ, వెజ్లో వచ్చేసరికి పన్నీరు, మేతి చమను, టమాటా క్యాప్సికము, కాజు కర్రీ ఇవి ఉంటాయి అన్న.
ఓకే. ఓకే.
ఇది మనం ఎప్పటి నుంచో ఆరితేరు ఉంది కదన్న చెయ్యి, ఇక టేస్ట్ ఆటోమేటిక్గా
అవునవును, ఇంకా టేస్ట్ ఆటోమేటిక్గా నీ చేయబడిందంటే ఇక రుచి అమోఘమని చెప్పాలి.
వస్తుంది అన్న.
సో ఎవరు చూస్తున్నారు కదా కస్టమర్స్ ఏ రేంజ్ లో ఉన్నారో. ఎందుకంటే ఇక్కడ విజయవాడ కృష్ణలంకలో గానియా పుల్కా పాయింట్ అంటే చాలా ఫేమస్ అని చెప్పాలి. ఎందుకంటే ఖచ్చితంగా పెద్ద పెద్ద కార్లు వేసుకుని వచ్చి మరి ఇక్కడ టేస్ట్ చేసి వెళ్తుంటారు. ఎందుకంటే ఆ టేస్ట్ చేతి మహత్యం అనాలి. ఎందుకంటే మంచి మామూలుగా వంట చేసి రుచిని అందించే వాళ్ళ టేస్ట్ వేరైతే, మంచి చేస్తూ వంటను వండించే వాళ్ళు చేయి ఇంకా టేస్ట్ అని చెప్పడానికి ఈ పుల్కా పాయింట్ నిదర్శనం. సో మీలో ఎవరైనా సరే ఇంకా ఇక్కడ ఈ లోకల్ పరిధిలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ గానియా పుల్కా పాయింట్ టేస్ట్ అయిపోతే ఒకసారి విజిట్ చేయండి. టేస్ట్ అయితే ఎక్సలెంట్ అని చెప్పాలి. అయితే ఇప్పుడు ఏంటి, ఇంతమందికి సాయం చేస్తున్నావు కదా, నీకు డొనేషన్ రూపంలో ఏమైనా డబ్బులు ఇస్తే పోయినా ఇంకా బాగా చేయగలుగుతావు కదా.
అలా ఏం వద్దన్న, నా దగ్గరకు వచ్చి తిని మీరు హ్యాపీగా వెళ్తే నాకు అదే చాలన్నా. నేను 10 మందికి మీరు ఇచ్చిన డబ్బులతో నేను ఆర్గనైజేషన్ చేస్తా ఉంటాను.
బా అంటే నీకు డొనేషన్ ఏం వద్దు, నీకు స్పెషల్ గా మనీ కానీ ఏమైనా ఇస్తానన్నా సరే తీసుకో, కేవలం నీ పుల్కా పాయింట్కి వచ్చి టేస్ట్ చేస్తే చాలు, ఆ డబ్బులతో నువ్వు ఇంకా మంచి పనులు చేస్తావు.
నాకేం వద్దన్నా, నాకేం వద్దన్న, అంతే అన్న.
నిజంగా ఇలాగా ధైర్యంగా సమాధానం చెప్పేవాళ్ళు వెరీ రేర్ అండి. ఎందుకంటే తనని సాయం అడగట్లా, నా పుల్కా పాయింట్కి వచ్చి టేస్ట్ చేసి తిని వెళ్ళండి చాలు, ఆ డబ్బులతోనే నేను 10 మందికి ఉపాధిని కల్పిస్తాను, 10 మందికి మంచి చేస్తాను అని చెప్పేసి మహేష్ చెప్తున్న మాటలు ఇవి. సో మరి ఫ్యామిలీ సపోర్ట్ ఎలా ఉండేది నీకు? మరి అంటే ఇప్పుడు ఎక్కడైనా లాభాలు వస్తున్నప్పుడు తీసుకెళ్లి మళ్ళీ ఎదురు వాటిని బయట పెట్టేస్తున్నాడు, మరి మన కుటుంబం ఎలాగా ఏమైపోద్ది అని చెప్పేసి ఇంట్లో నేనేం అబ్జెక్ట్ చేయలేదా?
ఒకానొక టైంలో నన్ను బాగా తిట్టేదన్న మా అమ్మ, ఎందుకు అసలు కొంపలో ఉండవేంట్రా నువ్వు, ఎప్పుడు చూసినా అనాథశరణాలయాలు, అడుక్కునే వాళ్ళ దగ్గరికి వెళ్తావు ఇలాగని చెప్పేసి ఒకానొక టైంలో అనుకునేదన్న. కానీ మా అమ్మకి ఎప్పుడైతే పడిపోయిన తర్వాత ఇక మా అమ్మ రియలైజ్ అయ్యారన్న మా అమ్మగారు.
జీవితం ఏంటనేది అర్థమైంది.
ఇక ఎక్కడికి వెళ్ళినా కానీ మా అమ్మ ఏమందన్న, వెళ్ళినా వాళ్ళకి లేదు, వాళ్ళకి ఇది సాయం చేయి అంటే ఆవిడ ముందు నుంచి అందరికీ హెల్ప్ చేసుకుంటానే వచ్చింది. నా కోసం ఎవరు నిలబడలేదు, నువ్వు ఎందుకు వెళ్తున్నావు అని చెప్పేసి
అవును, ఇంకా నువ్వు వెళ్తున్నావు మళ్ళీ నువ్వు డబ్బులు వేస్ట్ చేసుకుంటే అలాగే అయిపోతావు అనే ఆవిడ బాధ.
ఆవిడకో బాధ వచ్చిందన్న. తర్వాత ఆవిడ మనం పోతే ఏం తీసుకెళ్తాం, ఇంకేం తీసుకెళ్లేది ఏం లేదు, నువ్వు చెయ్యి, నీకున్న దాంట్లో చెయ్యి, నీ దగ్గర రూపాయి ఉంటే ఓ పావలా ఖర్చు చేయి అని చెప్పేసి మా అమ్మగారు మోటివేషన్. కానీ మా అన్నయ్య ఫుల్ సపోర్ట్ అన్న నాకు.
మీ అన్నయ్య, మీ బ్రదర్ ఎప్పటి నుంచి సపోర్ట్ ఏంటి?
మా అన్నయ్య అంటే మనం బిజినెస్ ఎప్పుడైతే స్టార్ట్ చేసామో అప్పటి నుంచి సపోర్ట్ అన్న. అన్నయ్య ఇది చేద్దాం అనుకున్నా అంటే సరే చెయ్యి, నేను ఉంటా ఏదైనా కానీ అన్న. సరే ఇప్పుడు మంచి కోసం వెళ్తే ఓకే అన్న, చెడు కోసం వెళ్తే తాడ తీసేస్తాడు అన్న.
అంతే కదా మరి. ఒకసారి వాళ్ళ బ్రదర్ కూడా పరిచయం చేసుకుందాం మనం. గానియా పుల్కాపాటి నుంచి వెంకటేష్ కూడా మనతో ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సో ఏంటి మరి మీ బ్రదర్ ఏమో అన్ని మంచి పనులు చేసుకుంటా వెళ్ళిపోతున్నాడు, కొన్ని పెద్ద ఏమన్నా బాగా సంపాదించేసి ఎనమాల ఓ ఉందా అంటేనేమో నేను చూసా ఇప్పుడు మినిమం మిడిల్ క్లాస్ లైఫ్ ఎలా ఉందో అలాగే ఉంది, కానీ అయినా సరే 10 మందికి సాయం చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు.
అదే అన్న. అదే
మరి మీకేమనిపిస్తుంది?
చేయని అన్న చేస్తే మంచిదే కదా, మన దేవుడు ఏదో రూపంలో మనకి సహాయం చేస్తాడని చిన్న మా అమ్మగారు మొన్న పడిపోయారన్న, అప్పుడు మనకి ఎవరు అంత సపోర్ట్ అందిలే.
తిరిగి ఏదో రూపంలో సాయం చేస్తాడు నమ్మకం, సపోర్ట్ అందించలా.
ఇప్పుడు అందిపోతే మరి అలాగే ఎంతమంది ఉన్నారు, కొంచెం అలా కొంచెం కొద్ది గొప్ప అయినా ఫీజులు కట్టుకునే వాళ్ళకి ఫీజులు, ఎవరైనా ఆర్థిక ఇంట్లో గడవకపోయినా ఇప్పుడు హస్బెండ్ ఉంటారు, వాళ్ళకి ఏమైనా సాయం కానీ అలా చేస్తూ ఉంటాడు.
అవును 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 అవును, మంచిదే కదా అది.
మనం కూడా ఏమన్నా కొంచెం నేనైతే చేయలేను, నాకు అందరికీ ఆ మనసు ఉండలేదు.
ఓకే, అవును అంతేలేండి, అందరికీ అంత అనిపించదు, కానీ మీ బ్రదర్ చేస్తున్నందుకు మాత్రం పర్లేండి.
నాకు మా బ్రదర్ చేస్తారు.
సో వ్యూవర్స్ చూసారు కదా, అంటే నేను ఒకవేళ మహేష్ ఇంత సాయం చేస్తున్నాడు, లేదు వెనమాల లేదు బాగా సంపాదించేసి ఉంటాడు, బోల్డ్ అంత ఆస్తుందేమో అనుకుంటున్నారేమో. నేను ఇప్పుడే చూశాను, మీరు వీడియోస్లో కూడా చూసారు కదా, పోవర్టీ లైన్ కింద అనమాట, అంటే లైక్ మిడిల్ క్లాస్ లైఫ్. కానీ ఇప్పుడు ఈ రోజు కష్టపడితేనే రేపొద్దునికి ఆ డబ్బులు, ఆ రూపాయి అనేది. కానీ అయినా సరే ఈ రోజు కష్టపడిన దాంట్లో వచ్చిన లాభంలోంచి 20% తీసి ప్రతిరోజు తనకు తోచిన విధంగా ఏదో ఒక రూపంలో తన కళ్ళ ముందు కనబడే మనుషులందరికీ కూడా తన వంతు సాయాన్ని అందిస్తుంటాడు మహేష్. సో ఇలాంటి మనస్తత్వం అనేది అతి కొద్ది మందిలో అరుదుగా ఉంటుంది. ఇలాంటి వాళ్ళని ప్రోత్సహించండి. ఎందుకంటే అంటే ఒకవేళ ఫుడ్ బాగోదేమో అందుకని ఇదంతా చేపిస్తున్నారేమో అసలు అనుకోకండి. ఎందుకంటే ఒక్కసారి వచ్చి మీరు టేస్ట్ చేస్తే మళ్ళా జీవితంలో ఇంకొక పులక ఎక్కడ తినాలనిపించినా సరే ఎత్తుకుంటూ మరి వచ్చి మన ఈ Ganya Pulka పాయింట్ దగ్గర తింటారు. టేస్ట్ కూడా అంత ఎక్సలెంట్ ఉంటుంది. ఫైనల్ గా మా ఆడియన్స్ కి ఏం చెప్పాలనుకుంటున్నావు?
ఫైనల్గా చెప్పేది ఏంటంటే అన్న, మీరు ఎక్కడో డబ్బులు ఖర్చు పెట్టుకుంటున్నారు, పార్టీలు కానీ వీటికి కానీ ఖర్చు పెట్టుకుంటున్నారు. నాలాంటి వాడి దగ్గరికి వచ్చి టేస్ట్ చేయండి అన్న. నాలాంటి వాడి దగ్గర టేస్ట్ చేస్తే మీరు హ్యాపీగా వెళ్తారు. నేను ఫుడ్ మళ్ళా తగ్గించేవను, అలాగని హైజెనిక్ ఫుడ్ ఇస్తానన్న. ఫుడ్ మీరు తిన్నంత పెడతానన్న. ఫుడ్ కూడా బాగుండిద్ది, హైజెనిక్గా చేస్తా, అంటే రీజనబుల్గానే ఉంటుంది.
అవును,
మళ్ళీ
ప్రైస్ రీజనబుల్, టేస్ట్ కూడా క్వాలిటీ బాగుంటుంది, ప్లస్ హైజెనిక్ గా చేస్తాడు మనవాడు. ఓకే,
మినరల్ వాటరే వాడతాను నేను. ఒకటే అన్న అనేది, మీరు ఎక్కడో టేస్ట్ చేస్తున్నారు, నా దగ్గరికి వచ్చి టేస్ట్ చేయండి. మీ ద్వారా వచ్చిన డబ్బులు నేను పేదలకు, అంటే నాకున్న దాంట్లోనే నేను లేని వాళ్ళకి కానీ వీళ్ళకి కానీ సాయం చేస్తాను.
10 మందికి సాయం అందిస్తాడు. సో ఈ రోజుల్లో ఎవరుంటారండి, పెద్ద పెద్ద రెస్టారెంట్లు నడుపుతున్న వాళ్ళందరూ కూడా వాళ్ళకి వచ్చిన లాభాన్ని తీసుకెళ్లి వాళ్ళ జేబుల్లోనూ లేదంటే ట్రంకు పెట్టలో నింపుకోవడానికి చూస్తారు తప్ప 10 మందికి ఒక రూపాయి సాయం చేయడానికి చాలా మంది వెనకాడుతుంటారు. కానీ మహేష్ లాంటి వాళ్ళని నిజంగా చిరు వ్యాపారుల్ని ప్రోత్సహిస్తే వాళ్ళ ద్వారా వచ్చే లాభాన్ని 10 మందికి పంచడానికి ముందుంటాడని చెప్తాడు మహేష్. కడుపు నిండా తిని వెళ్ళండి చాలు, ఆ తిని వెళ్ళిన తర్వాత వచ్చిన రూపాయల నుంచి నేను 10 మందికి సాయం చేస్తాను, 10 మందికి తోడుగా నిలబడతానని చెప్తున్నాడు. So that was a great thing. So Mahesh లాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకుని ఇంకో మరికొంతమంది మన చుట్టూ ఉన్న సమాజాన్ని బాగు చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మహేష్ గారు, thank you so much అండి.
చాలా thanks అండి.
ఈ రోజు మీ విలువైన సమయాన్ని కేటాయించి మా ప్రేక్షకులకు నిజంగా మట్టిలో మాణిక్యమనే చెప్పాలి నువ్వు. సో ఇలాంటి పనులు ఇంకా బాగా చేయాలి, ఖచ్చితంగా నీ బిజినెస్ ఇంకా బాగా డెవలప్ అవుతుంది, మంచి వాళ్ళకి మంచి ఉంటుంది. బాగా డెవలప్ అయిన తర్వాత మళ్ళీ ఒక ఇంటర్వ్యూ నేనే వచ్చి తీసుకుంటా. ఓకేనా?
ఓకే అన్న, thank you thank you.
Thank you, thank you, bye అండి.